సంక్రాంతి పండగంటే సినిమాల సందడి ఉంటుంది. అయితే ఈసారి వెంకీ మామ సంక్రాంతికి వస్తున్నామని ఒక సూపర్ డూపర్ కామెడీ ఎంటర్‌టైనర్‌తో రాబోతున్నారు. వెంకటేష్ అలాగే అనిల్ రావిపూడి డైరెక్షన్ కలిసింది అంటే F2, F3 ఆహా! అసలు ఆ రేంజే వేరు. ఆ కామెడీయే వేరు. అయితే ఇంక వెంకటేష్ అటు సీరియల్స్‌తో బుల్లితెర ఆర్టిస్టులందరితో కలిసి దాదాపుగా సందడి చేసి అందరినీ కూడా మెప్పించడం జరిగింది. ఇక ఈ క్రమంలో కనుక మనం చూసుకున్నట్టయితే అమర్‌కి అనిల్ రావిపూడి దగ్గర నుంచి ఒక సూపర్ డూపర్ బంపర్ ఆఫర్ వచ్చినట్టు తెలుస్తుంది. అనిల్ రావిపూడి నెక్స్ట్ సినిమాలో అమర్ సెలెక్ట్ అయినట్టు అర్థమవుతుంది. మనందరికీ తెలిసిన విషయం ఏమైనా ఉంది అంటే అమర్‌కి మంచి కామెడీ టైమింగ్ ఉంది. అంతేకాకుండా డాన్సులు కానీ, తన బాడీ లాంగ్వేజ్ కానీ చాలా ఈజ్‌తో ఉంటుందన్నమాట. అలాంటి క్యారెక్టర్స్‌నే ఎక్కువగా అనిల్ రావిపూడి గారు సెలెక్ట్ చేస్తుంటారు. హరితేజని కానీ, లేకపోతే మన సీరియల్స్‌లో నటిస్తున్న మన ప్రగతి ఆంటీ గారు కానీ, వాళ్ళందరిని గనక మనం చూసినట్టయితే మంచి కామెడీ టైమింగ్ బుల్లితెరలో ఫేమస్ అనే చెప్పుకోవాలి. అయితే ఇప్పుడు అమర్‌ని ఆ అదృష్టం వరించబోతోంది. అయితే నెక్స్ట్ అనిల్ రావిపూడి గారు కొన్ని సినిమాలో అమర్‌ని సెలెక్ట్ చేసుకున్నట్టు ఒక వార్త బాగా వైరల్ అవుతుంది. ఒకవేళ కనుక ఇది నిజమైతే మాత్రం అమర్ చాలా లక్కీ అని చెప్పుకోవాలి.